Rajanna Sircilla జిల్లా ఇప్పలపల్లి ప్రాంతంలో ఉన్న జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల భవనాన్ని మార్చాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. వారు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడంతో గంటల కొద్దీ రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది.
ఫస్ట్ ఇక్కడ అన్నారు, ఈ బిల్డింగ్ అన్నారు, అక్కడ అన్నారు, అది కూడా.
వస్తా మండే వస్తాను మళ్ళీ ఇప్పుడు రేపు ఆయన
మీ మీద కాదు, కలెక్టర్ గారు.
వాళ్ళు ఇబ్బంది కలిగించినట్టు చేస్తారు.
కాదు సార్, మా పిల్లలకి మా బాధ ఎక్కడ ఎప్పుడు సార్ మరి కలెక్టర్ గారి కోసమే మరి మేము అడుగుతున్నాం కదా, కలెక్టర్ గారు మేము రాలేము సార్.
మేము ఆలోచిస్తలేమా? ఏం చెప్పుడేంది? నేనేం చేయాలో చెప్పు. పర్మిషన్ కలెక్టర్ దగ్గర నుంచి రావాలి అది. అదే మరి మమ్మల్ని ఇక్కడ వచ్చినది ఎందుకు? ఇక్కడ ధర్నా చేసేది ఎందుకు?
సరే మేము బయట ఉండమంటే ఉంటాము.
కాదు, చెప్పేది
ఇప్పుడు సార్ మీరు సార్ లోపల కాదు
లోపలికి అంటే లోపలికి రానిపోవడానికి కారణం ఉంది.
అదే అందుకోసమే ప్లేస్ కోసమే అంటున్నాం మేము.
ఎవరు?
కానీ ఫిట్నెస్ లేదు, కొద్దిసేపు ఆడకపోతే షుగర్ వస్తుంది.
సార్ 2 సార్లు పోయి సార్ కూడా ఉన్నారు సార్, సార్కి ఇచ్చినాం సార్. ఇదేంటి సార్ 2 సార్లు ప్రజావాణిలోకి వచ్చి
మీరు ప్రజావాణిలోకి వచ్చినప్పుడు నేను సార్ దగ్గర తీసుకొని సార్ కూడా చెప్పిందా లేదా?
ఎన్నాడు సార్? పోయిన నెల 8 తారీఖు నాడు ఇచ్చినాం మీకు.
నాకున్న పరిధిలో నేను మాట్లాడాలి, నేను మీలాగా మాట్లాడడానికి వీల్లేదు.
అవును సార్. సార్
నాకు ఆయన అధికారి, అడిషనల్ కలెక్టర్ సార్ కూడా పంపించిండు, చూపించిన బిల్డింగ్ సార్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. మళ్ళీ సార్ వస్తున్నాడు, చూస్తాడు సార్, కలెక్టర్ సార్ వస్తున్నాడు. అది వీళ్ళకి కూడా తెలుసు సార్, నేను ఆ రోజు కూడా చెప్పాను. అదే సార్, మేము పడుతున్నాం అందరు సార్, అందరికంటే ఫస్ట్ మేము పడుతున్నాం.
మేం కాదు సార్, మా పిల్లలు మాకేమవుతుంది వెళ్ళిపోతుంది.
ఒక్క రూమ్లో 60 మంది, 50 మంది, ఆ బాత్రూంలో తక్కువ ఉన్నాయి, అన్ని పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా లేదు, కనీసం పండడానికి బెడ్లు కూడా లేవు. అన్ని హాస్టళ్ళలో బెడ్ సౌకర్యాలు ఉన్నాయి, ఇళ్ళలో లేవు. అందరూ హెల్త్ పరంగా అంటే ఒకరి ఒకరి ఉంటే ఎట్లయినా రాషెస్ వస్తాయి. 50 మంది ఒక దగ్గర అంటే చెమటకు రాషెస్ వస్తాయి, గజ్జిలు వస్తుంది, అన్ని రోగాలు వస్తాయి. దానికి కారణం అదే కదా.
పిల్లలను ఇక్కడికి వచ్చేయడానికి మాకు కనీసం ఒకసారైనా పేరెంట్స్ మీటింగ్ అనే ముచ్చటే లేదు. ఇక్కడ మాకు టీచర్స్ ఎవరో తెలుస్తలేరు, ఇలా వర్క్ చేసే వాళ్ళు ఎవరో తెలుస్తలేరు. మేము గౌరవం ఇవ్వడం లేదంటున్నారు. మాకు టీచర్స్ అని వీళ్ళని తెలిస్తేనే కదా మేము ఇక్కడికి వచ్చి రెస్పెక్ట్ ఇచ్చేది. వీడికి వచ్చినామంటే ఈ గేట్ అవతలే నిలబడి మాట్లాడాల్సి వస్తుంది. కనీసం ఒక్కసారి కూడా గేట్ తీయడం అన్న సమస్యనే లేదు. ఈ పిల్లలకు వాళ్ళ రూమ్లో ఎలా ఉన్నాయో కూడా మేము 2 సంవత్సరాలు అయింది జాయిన్ చేసి, అందులో లోపలికి వెళ్ళి చూసింది లేదు. వాళ్ళు ఒకరి మీద ఒకరే పడుకుంటున్నారట. అదే రూమ్లోనే పడుకోవడం, అదే రూమ్లో క్లాస్ రూమ్స్, జైలు వేసినట్టు అవుతుంది.
జైల్లో వేసినట్టు
సందుకుల పైన ఒకదాని మీద ఒకటి పెడుతున్నారు. ఒకదాని మీద ఒకటి పెట్టేసరికి మొత్తం బ్యాగులు ఖరాబ్ అవ్వడం, బట్టలు ఖరాబ్ అవ్వడం. బట్టలు ఎండేసుకోవడానికి కనీసం పిల్లలకు వసతులు లేవు, ఒక దండాలు లేవు, ఏవి లేవు. ఏమున్నా బట్టలు పోవడమే పిల్లలకి. ఇట్లా ఇలాంటి పిల్లలకి ఎలర్జీలు తయారవుతున్నాయి. ఎలర్జీలు అయితే హాస్పిటల్ పెట్టి వేలకు వేలు పెట్టలేక చనిపోతున్నాం మేము. కొంచెమన్నా వసతి ప్రసాదం ఉంటేనే కదా పిల్లలకి ఎలర్జీ లేకుండా చూసుకోగలిగేది. ఏమాత్రమైన రెస్పాన్సిబిలిటీ లేకుండా చేస్తున్నారు ఇది.
లో నిర్వహించే హాస్టల్ పెద్దూరు నందు ఇక్కడ నిర్వహిస్తారు ఈ బిల్డింగ్లో. అయితే ఈ బిల్డింగ్లో హాస్టల్ వసతులు సరిగా లేదు. గత పోయిన సంవత్సరం నుంచి మా పిల్లలకి చాలా ఇబ్బందులు అయితే మేము కలెక్టర్ గారి దృష్టికి 2 సార్లు వినతి పత్రాలు అందించాం. మా భవనాన్ని మారుస్తాం మారుస్తాం అనుకుంటూ కాలయాపన చేస్తారు తప్ప ఒక్కొక్క బిల్డింగ్లో ఒక్కొక్క రూమ్లో క్లాస్ రూమ్లో 60 నుంచి 70 మందిని పిల్లల్ని పడుకోబెట్టి నానా ఇబ్బందులకు గురవుతారు. అదే క్లాస్ రూము, అదే గార్మెంటు, అట్లాగే కనీసం స్నానాలు చేయడానికి బాత్రూంలు వసతులు లేవు, బట్టలు ఎండేసుకోవడానికి వసతులు లేవు. ఎట్లాంటి వసతులు లేకుండా ఇంట్లో 400 మంది పిల్లలను ఇంట్లో కుక్కేసి ఒక జైలు లాగా ఇది హాస్టల్ను నిర్వహిస్తున్నారు. మేము ప్రిన్సిపల్ గారికి పదే పదే విన్నపించుకున్న ప్రిన్సిపల్ గారు మా మీద దురుసుగా మాట్లాడి మమ్మల్నే మీరు కలెక్టర్ దగ్గరికి పోండి, ఏదైనా ఉంటే నేనేం చేస్తా అనే ఉద్దేశంతో అట్లా మాట్లాడి మమ్మల్ని గేటు బయటనే ఉంచి మాట్లాడతాడు తప్ప ఏనాడు కూడా గేట్ లోపలికి అలో చేయడు. అట్లాగే మా పిల్లల వసతుల గురించి మేము లోపలికి వస్తామంటే కూడా మాకు పర్మిషన్ కూడా ఇవ్వరు. ఇట్లా ఈ భవనాన్ని మారుస్తామని గత 6 నెలల నుంచి మాకు చెప్తున్నారు తప్ప మారుస్తలేరు. అదే ఉద్దేశంతో ఈరోజు పేరెంట్స్ అందరూ రోడ్డు మీద కూర్చొని ధర్నా కార్యక్రమం చేసిర్రు.
దయచేసి కలెక్టర్ గారికి చేతులు జోడించి విన్నపించుకుంటున్నాం. మా నూతనంగా భవనము అందుబాటులో ఉంది, దాన్ని ఒకసారి మీరు విజిట్ చేసి దానికి మార్పిడికి కావాల్సిన పర్మిషన్లు ఇప్పించాలని కోరుచున్నాం.